కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు సమయం సమీపిస్తున్న తరుణంలో అందరి చూపు రానున్న బడ్జెట్ అంచనాల వైపే వస్తువుల ధరల్లో తగ్గేవి ఏవి పెరిగేవి ఏవి అని సామాన్య ప్రజలు ఆదాయ పన్ను రేట్లు స్లాబుల్లో వచ్చే మార్పులు చేర్పులు ఏమిటని వేతన మధ్యతరగతి జీవులు విధానపరమైన నిర్ణయాలు ప్రాధాన్యాల్లో ఎలాంటి మార్పులు రావచ్చు అవి తమకు కలిసొచ్చేవా సవాళ్లను తీసుకుని వస్తాయా అని పరిశ్రమ వర్గాలు మొత్తంగా ఈ మూడు వర్గాల చూపు ఇప్పుడు ఫిబ్రవరి ఒకటి వైపు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలమ్మ పద్దువైపు గట్టిగానే దృష్టి కేంద్రీకరించారు మరి బడ్జెట్ సంప్రదింపుల్లో భాగంగా వస్తున్న నలువైపుల నుంచి వినతుల్లో ఎన్నింటికి తుది మార్పుల్లో చోటు దక్కే అవకాశాలున్నాయి ఎన్డీఏ త్రీ పాయింట్ ఓలో తొలి పూర్తి బడ్జెట్ ఎలా ఉండబోతోంది ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు వీవీకే ప్రసాద్ గారు వివేకం ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎండీ అలాగే డాక్టర్ తిరునహరి శేషు గారు కెయూ ఆర్థిక శాస్త్ర విభాగం నుంచి శేషుగారు ప్రసాద్ గారు నమస్తే అండి ప్రసాద్ గారు మీతో మొదలెడదాం సార్ మరికొన్ని రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం త్రీ పాయింట్ ఓలో తొలి పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతోంది మరి ఈసారి బడ్జెట్ ప్రాధాన్యాలు ఎలా ఉండే అవకాశం ఉంది ఉందంటారు యాక్చువల్గా బడ్జెట్ అనేది మనం అందరం మీరు టీవీ ప్రోగ్రామ్ లో మనం బాగా హైలైట్ చేయడానికి ట్రై చేస్తా ఉంటాం కానీ యాక్చువల్గా దట్ ఈస్ లైక్ ఎ పాసింగ్ స్టేట్మెంట్ అంటే అంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏంటంటేనండి అంతకు ముందు ట్యాక్స్ లు రకరకాలుగా ఉండే సేల్స్ ట్యాక్స్ అని లేవలాగే ఇంకా రకరకాల ఎక్సైజ్ డ్యూటీలు అని ఎన్నో రకాల ట్యాక్స్ ఉంటే అవన్నీ కూడా యూనిఫై చేసి చాలా వరకు సబ్స్మ్ చేసేసి ఇప్పుడు జీఎస్టీ రూపంలోకి వచ్చేసిన తర్వాత ఈ బడ్జెట్ కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే వాళ్ళ ప్రకారం ఇవ్వక్కర్లేదు ఎందువల్లంటే బడ్జెట్ లో డిసైడ్ చేసేది బడ్జెట్ లో పొందుపరిచేది ఫైనాన్షియల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఆమె చేసేది జిఎస్టికి సంబంధించి ఆమె సొంతంగా నిర్ణయం తీసుకోలేరు ఎందువల్లంటే దానికోసం వేరే కౌన్సిల్ ఉంటుంది వాళ్ళు తరచూ మీట్ అవుతూ ఉంటారు ఆ కన్సెన్సెస్ ప్రకారం అన్ని స్టేట్లో నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా కలిపి నిర్ణయిస్తారు కాబట్టి ఫైనాన్స్ మినిస్టర్ ఉండే అధికారం అందులో కొద్దిగా తక్కువ అందువల్ల దాని గురించి చేయలేరు ఇకపోతే డైరెక్ట్ ట్యాక్సెస్ డైరెక్ట్ టాక్సెస్ లో కూడా ఇప్పుడు వచ్చినటువంటి విప్లవాత్మక మార్పుల మూలంగా చాలా సులభతరం చేస్తామని వాళ్ళు చెప్పినా క్లిష్టతరం చేశారని ప్రాక్టీసింగ్ చార్డ్ అకౌంటెంట్స్ ఎస్ఎస్సిస్ చెప్తా ఉంటారు ఏదేమైనా ఎస్ఎస్సిస్ కి మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ దగ్గర నుంచి వచ్చేటువంటి సాధక బాధకాలు చాలా వరకు తగ్గాయి ఎందువల్ల అంటే ఫేస్ లెస్ అసెస్మెంట్ రావడంతో కొద్దిగా గొప్ప క్లారిటీ వచ్చింది కొద్దిగా మనసు ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఉంది ఇందువల్ల ఇప్పుడు రాబోయే రోజుల్లో ఫైనాన్స్ మినిస్టర్ గారికి ప్రధానంగా ఆమె ముందు ఉన్నటువంటి లక్ష్యం ఏమవుతుందంటే హౌ టు మేక్ ష్యూర్ మన కంట్రీలో ఎకానమీని కిక్ స్టార్ట్ చేయాలి కొద్దిగా స్తబ్దత వచ్చింది కాబట్టి దాన్ని రివైవ్ చేయాలంటే ఏ నిర్ణయం తీసుకోవాలని చెప్పాలి ఎందుకంటే బడ్జెట్ ఇవ్వడం వేరు దాన్ని ఆచరించడం వేరు ఉదాహరణకి మనకు అంతకుముందు లాస్ట్ ఇయర్లో వచ్చినటువంటి మొట్టమొదటిలో ఇంటర్మ్ బడ్జెట్ ఇచ్చారు తర్వాత ఫైనల్ బడ్జెట్ ఇచ్చారు ఆ తర్వాత అందులో ఉన్న అమౌంట్స్ అన్ని ఖర్చు పెట్టారా అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి చూస్తే చాలా అన్యాయంగా అంటే ఎవరు కూడా ఊహించలేనంత అన్యాయంగా ఏం చేశారంటే ఇప్పటి వరకు చూస్తే నవంబర్ ఎండింగ్ వరకు డిసెంబర్ ఇంకా గణాంకాలం మనకు రాలేదు కానీ కేవలం నలభై ఎనిమిది పర్సెంట్ సంవత్సరం మొత్తం పెట్టాల్సిన ఖర్చులో ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కేవలం నలభై ఎనిమిది పర్సెంటే ఖర్చు పెట్టింది అలాగే పని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్స్కి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఉదారంగా యాభై సంవత్సరాలు వడ్డీ లేకుండా అప్పిస్తాను మీరు కనుక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడితే జీడిపి పరుగులు ఎత్తుందని చెప్పి వాళ్ళకేమో లోన్స్ రిలీజ్ చేయరు ఇప్పుడు ఎంత ఆలస్యంగా కళ్ళు తెరిచి ఇప్పుడు ఏమన్నారంటే ఆ కండిషన్స్ అన్ని రిలాక్స్ చేస్తాము మీకు కూడా ఇస్తాము అని చెప్పారు అందువల్ల ఈ బడ్జెట్ లో ఖచ్చితంగా దాని గురించి ప్రస్తావన ఉండి తేరుతుంది నా అంచనా ప్రకారం ఖచ్చితంగా ఉంటుంది ఇహ ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కావు అని చెప్పాలి అలా కనుక లేనట్లయితే ప్రభుత్వం యొక్క అన్ని ప్రపంచంలో ఉన్న ఏ కంట్రీలోనైనా ప్రభుత్వమే పెద్ద ఖర్చుదారు వాళ్ళు ఎక్కువ ఖర్చు చేస్తే అన్ని కంపెనీలకి అన్ని వ్యాపారస్తులకి అన్ని వర్గాలకి కూడా కొద్దిగా గొప్ప డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది ఎకానమీ గ్రీజింగ్ అవుతుంది అలా జరగకపోతే జీడిపి కుంటుపడక తప్పదు అది ఆల్రెడీ సెప్టెంబర్ లో ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి వచ్చింది కాబట్టి ఆల్రెడీ డిసెంబర్ లో ఎండిన క్వార్టర్ లో కొద్దిగా పుంజుకున్నట్లుగా కనపడుతుంది ఎందుకంటే ఎప్పుడు ప్రభుత్వం ఖర్చు పెడితే దాంతో పాటు ప్రైవేటు ప్రైవేటు రంగం కూడా పెడుతుంది కానీ ప్రభుత్వమే కనుక జాగ్రత్తగా దాచుకుంటుండే డబ్బులు ప్రైవేట్ రంగాలు ముందుకు రావు కాబట్టి దానిపైన ఖచ్చితంగా చేపట్టాలి దానితో పాటు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అది మనం ఇంకా మనకి డిస్కషన్ లో తర్వాత మాట్లాడచ్చు ప్రస్తుతానికి నా ఉద్దేశం ప్రకారం దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి శేషు గారు సామాన్యులు వేతన జీవులు మధ్య పరిశ్రమ వర్గాలు ఇలా విభాగాల వారీగా చూసినప్పుడు కేంద్రం బడ్జెట్ పై ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయండి ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా కానీ ఆ బడ్జెట్లో ప్రభావిత వర్గాలు ఉంటాయి ప్రభావిత వర్గాలు ఎప్పుడు కూడా బడ్జెట్ పైన ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు ఆ ప్రభావిత వర్గాలలో ప్రధానంగా వేతన జీవులు ఉంటారు వేతన జీవులు ఎప్పుడు ఏం చూస్తారంటే బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు ఆదాయ పన్ను పరిమితిలో ఇచ్చేటటువంటి రాయితీలు ఏంటి ఇచ్చేటటువంటి సౌకర్యాలు సౌలభ్యతలు ఏంటి అనేది వేతన జీవులు ఎదురు చూస్తుంటారు రెండవది మధ్యతరగతి వాళ్ళు భారతదేశం ఎకానమీని కనుక మనం చూస్తే మధ్యతరగతి వాళ్ళు దరిదాపు ముప్పై తొమ్మిది శాతం ఉన్నారు ప్రైజ్ అనేటటువంటి ఒక సంస్థ చేసినటువంటి ఒక ఎస్టిమేషన్స్లో మధ్యతరగతి వాళ్ళు ముప్పై తొమ్మిది శాతం ఉన్నారు అంటే పెరుగుతున్నటువంటి ద్రవ్యోల్బణంని కట్టడి చేయడానికి ఆర్థిక మంత్రి ఈ బడ్జెట్లో ఏం చర్యలు తీసుకోబోతున్నారు ఎట్లా మాకు ఉపశమనం కలిగించబోతున్నారు అనేది ఈ మధ్యతరగతి బడ్జెట్ కోసం ఎదురు చూస్తుంటారు తర్వాత పేదలు సామాన్యులు పేదలు సామాన్యులు ఏం చూస్తుంటారంటే బడ్జెట్లో మాకిచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ఏంటి ఉన్నటువంటి సంక్షేమ పథకాల్లో మాకు రాబోతున్నటువంటి బెనిఫిట్స్ ఏంటి కొత్త సంక్షేమ పథకాలు ఏం ప్రకటించబోతున్నారు అనేది సామాన్యులు పేదలు ఎదురు చూసేటటువంటి అంశంగా ఉంటుంది ఇక నాలుగో వర్గంగా వచ్చేసి పారిశ్రామిక వాణిజ్య వర్గాలు కూడా ఎదురు చూస్తుంటాయి బడ్జెట్లో ఈ బడ్జెట్లో ఏమి నిర్ణయాలు తీసుకోబోతున్నారు పారిశ్రామిక రంగానికి రాయితీలు ఏమి ఇవ్వబోతున్నారు ప్రోత్సాహకాలు ఏమి ఇవ్వబోతున్నారు ఎంఎస్ఎంఈల పట్ల వాళ్ళ విధానం ఎలా ఉండబోతుంది తర్వాత సుంకాల పట్ల వాళ్ళ విధానం ఎలా ఉండబోతుంది టర్మ్స్ ఆఫ్ ట్రేడ్స్ టారిఫ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాలపైన ఎదురు చూస్తుంటారు ఉదాహరణకు మీరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ చూస్తే ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడానికి ఏంజల్ ట్యాక్స్ అనేటటువంటి ఒక కొత్త ట్యాక్స్ని వాళ్లే పట్టుకొచ్చారు అంతకుముందు బడ్జెట్లో ఈ బడ్జెట్లో పోయిన బడ్జెట్లో రద్దు చేశారు అంటే ఒక ప్రోత్సాహం అన్నట్టు ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడానికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఒక ఏంజల్ అనేటటువంటి ఒక ట్యాక్స్ని రద్దు చేస్తారు అంటే అది స్టార్టప్లకు తర్వాత అన్లిస్టెడ్ కంపెనీలను ప్రోత్సహించడానికి వాటి డెవలప్మెంట్కు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ట్యాక్స్ను రద్దు చేశారు కాబట్టి పారిశ్రామిక వర్గాలు ఎప్పుడు కూడా ఈ విధమైనటువంటి ప్రోత్సాహకాలు రాయితీలు ఏమిస్తారు ఎగుమతి అవుతున్న వాటి ఎగుమతి అవుతున్నటువంటి వాటిపైన సుంకాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటటువంటి విషయాలపైనే ఎదురు చూస్తుంటారు కాబట్టి ఈ నాలుగు వర్గాలు బడ్జెట్ చేత ప్రభావితం అవుతాయి ఈ ప్రభావిత వర్గాలు ఎప్పుడు కూడా బడ్జెట్లో వచ్చేటటువంటి అంశాలు ఏ అనేది ఆసక్తితో ఎదురు చూడటం అనేది ఆనవాయిశగా మనకి కనపడుతుంటుంది కాబట్టి ఒక సంవత్సరం మొత్తం ఆర్థిక వ్యవస్థని ప్రభావితం చేసేటటువంటి బడ్జెట్ కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ అనేది భారతదేశ ఆర్థిక విధానానికి ఒక సంవత్సరానికి దశ దిశను చూపించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వర్గాలన్నీ కూడా బడ్జెట్ చేత ఖచ్చితంగా ప్రభావితం అవుతాయి కాబట్టి బడ్జెట్కి కి మళ్ళీ ప్రయారిటీ ఉంటుందనే విషయాన్ని గమనించాలి ప్రసాద్ గారు పన్నుల భారం బాగా పెంచేశారు చివరికి పొదుపు చేసుకుందామని అనుకుంటే దాని మీద కూడా పన్నులు విధిస్తున్నారు పెరిగిన ధరల వలన సతమతం అవుతున్న ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్కమ్ టాక్స్ రిలీఫ్ ఆశించడంలో తప్పే ముందు కేంద్ర ప్రభుత్వం అసలు ఎందుకు సీరియస్ గా తీసుకోవడం లేదంటారు ప్రభుత్వ పరంగా వెసులుబాటు ఇవ్వాలి అంటే మనం ఒక్కళ్ళకే వచ్చిన ఇబ్బంది కాకుండా మొత్తం దేశం మొత్తానికి వచ్చే బడ్జెట్ కాబట్టి ఒకే వర్గానికి చేయూతనివ్వటం గా కష్టం కాకపోతే మీరు చెప్పిన దానిలో సమంజసమైనటువంటి భావన ఏంటంటే ఎప్పుడు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా వేద వర్గాలకి సంక్షేమం ఇస్తాము అని చెప్తూ వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు అంటే వాళ్ళ జేబుల్లో చూడటం వేతన వర్గాలు అంటే ప్రధానంగా శాలరీ క్లాసే ఎక్కువ ట్యాక్స్ కడతా ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ట్యాక్స్ ఏమో కలెక్ట్ చేసి అందులో నుంచి ఫ్రీగా ఇస్తున్నారనే భావన చాలా మందిలో నెలకొంటూ ఉంది కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇండియాలో ప్రభుత్వం ఒక పక్కన అంతర్జాతీయ వేదికల్లోకి వెళ్ళిపోతేనేమో మన దేశంలో పవర్టీ లేదు కేవలం ఎయిటీ మిలియన్ కూడా లేరు అంటే మ్యాక్సిమం ఎనిమిది కోట్ల మంది కన్నా మాకు పవర్టీలో లేరు అనేమో ఒక పక్కన చెప్తూ ఉంటారు ఇంకొక పక్కన చూసినట్లయితే ఎనభై ఒక్క కోట్ల మందికి దాదాపు ఎనభై ఒక్క కోట్ల మందికి ఫ్రీగా రేషన్ ఇస్తున్నాము అని చెప్తారు ఇవి రెండు కూడా పరస్పరంగా విరుద్ధమైనటువంటి భావనలు ఎందువల్లంటే నిజంగా గనక పూర్ పీపుల్ లేకపోతే సంక్షేమం ప్రకారం ఫ్రీగా రేషన్ ఇవ్వాలంటే కోవిడ్ సమయంలో ఇవ్వాలి ఇప్పుడు కూడా కంటిన్యూ చేయాలంటే మనం ఒక భావన ప్రకారం శాలరీ ట్యాక్స్ కట్టేవాళ్ళు అక్కర్లేదు అది తగ్గిస్తే మాకు ట్యాక్స్ తగ్గించవచ్చు కదా అనుకోవచ్చు కానీ ప్రధానమంత్రి చెప్పింది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రజలు గనక పౌష్టికాహారం ఇచ్చినట్లయితే ఆరోగ్యం మెరుగుపడితే వాళ్ళకి అవసరాలు వైద్యం కోసం తక్కువ అవుతాయి కాబట్టి వైద్యం మీద ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదని వాళ్ళ భావన లాస్ట్ తొమ్మిది పది సంవత్సరాల్లో ట్యాక్స్ కట్టేవాళ్ళు అంటే ఇన్కమ్ రిటర్న్స్ ఫైల్ చేసేవాళ్ళు డబల్ కన్నా ఎక్కువ పెరిగారు వీళ్ళందరికీ ఆదాయాలు విపరీతంగా పెరిగాయంటే ఆదాయాలు పెరగడం ఒకటే కారణం కాదు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అవటంతో ఎక్కువ మంది ట్రాక్ చేయబడుతున్నారు అంటే అంతకుముందు క్యాష్ లో హ్యాండిల్ చేసే వాళ్ళు చాలా మంది ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో గూగుల్ పే ఫోన్ పే రకరకాలుగా తీసుకోవడం మూలంగా బ్యాంక్ అకౌంట్ లో ట్రాన్సాక్షన్స్ రావటం జనధన్ అకౌంట్స్ రావడం మూలంగా కూడా ట్రాక్ చేయటంతో అప్పటి వరకు ట్యాక్స్ టు జీడిపి రేషియో అంటే భారతదేశం చాలా కనిష్టంగా అన్యాయమైన ప్లేస్ లో ఉండేది అందరూ అవసరాలు మాకు కావాల్సినటువంటి ఎటు అన్ని రకాల ఫెసిలిటీస్ మాకు కావాలంటారు కానీ ట్యాక్స్ కట్టమంటే మాత్రం కట్టేవాళ్ళు కాదు అందుకని ట్యాక్స్ టు జీడిపి రేషియో పెంచడాన్ని ట్రై చేస్తూ ఇప్పుడు చూసినట్లయితే దాదాపుగా ఇరవై లక్షల కోట్ల వరకు దాదాపుగా ఆదాయ పన్నులు వస్తుంది అలాగే దాదాపుగా ఇరవై లక్షల కొద్దిగా రమారామిగా అటు ఇటుగా ఒక లక్ష కోట్లు అటు ఇటుగా జిఎస్టీ కూడా వస్తుంది అంటే ప్రభుత్వం దగ్గర మొత్తం నలభై లక్షల కోట్ల రూపాయలు పన్ను రూపంలో వస్తుంటే అందులో దగ్గర దగ్గర పదకొండు లక్షల కోట్ల రూపాయలు సంక్షేమం కోసం ఉచితంగా రేషన్ ఇవ్వడానికి ఖర్చు పెడుతున్నారు జనరల్ గా సామాన్యులు ఎంతో కొంత పొదుపు చేసుకుందామని చూస్తున్నారు ఆ పొదుపు మీద వడ్డీ రేట్లు తగ్గించేస్తున్నారు అలాగే ట్యాక్స్ పెంచేస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం అంటారు ఇప్పుడు అంతర్జాతీయంగా అన్ని కంట్రీలు ముడిపడిపోయి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మన దేశంలో కనుక వడ్డీ రేటు ఎక్కువ మన సిటిజన్స్కి ఇద్దాము అనుకుంటే విదేశాల నుంచి కూడా పెట్టుబడులు మనకు విరివిగా మనకు వస్తాయి అంటే ఏమొస్తుంది మన దేశంలో ఉన్న డబ్బు విదేశాలకి అక్కువ వడ్డీ రూపంలో వెళ్ళిపోతుంది కాబట్టి అలా ఉంచకూడదు ఎట్ ద సేమ్ టైం మరీ తక్కువ ఇద్దామంటే మన ఇన్వెస్టర్స్ కి తక్కువ ఇస్తే వాళ్ళ జీవనోపాధి కష్టం విదేశాల డబ్బులు రాకపోతే మనకు ఫారిన్ కరెన్సీ డెఫిసిట్ వస్తుంది కాబట్టి అప్పుడైనా దెబ్బతింటుంది ఇవి రెండు కూడా బ్యాలెన్స్ చేయాలి అందుకే మీరు చూసినట్లయితే వడ్డీ రేటు తగ్గటం మూలంగా భారతదేశంలో కోవిడ్ పుణ్యంగా అని కోవిడ్ తర్వాత విపరీతంగా ఈక్విటీస్ లోకి ప్రవాహం డబ్బులు వెల్లువలా వచ్చి పడ్డాయి అది ఎక్కడి నుంచి వచ్చింది రిచ్ పీపుల్ దగ్గర నుంచే కాదండి మిడిల్ ఇన్కమ్ గ్రూప్ లో వాళ్ళు చాలా మంది బ్యాంకు డిపాజిట్ల కన్నా ఇందులో బెటర్గా ఉంటాయని పెట్టుకోవటం అందులో విపరీతంగా ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ సంవత్సరానికి కూడా సంపాదించిన వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు ఇండియాలో అంటే వాళ్ళకి నాలుగు సంవత్సరాల్లో వచ్చేటువంటి వడ్డీ ఇందులో వచ్చింది ఇక్కడ మనం రీడ్ చేయవలసింది ఏంటి మీరు ఫిక్స్డ్ ఇన్కమ్ కనుక ఇన్వెస్ట్ చేసుకుంటాను అనుకుంటే మీకు అవకాశాలు తగ్గొచ్చు కానీ మీరు కొద్దిగా రిస్క్ తీసుకుని సమాజం కాకపోయినా అంతర్జాతీయంగా ఉన్నటువంటి పరిణామాలు ఆలోచిస్తూ పారిశ్రామిక ప్రగతిలో నేను కూడా పాలు పంచుకుంటాను రిస్క్ కొద్దిగా తీసుకుంటే రిటర్న్స్ ఎక్కువ వస్తున్నాయి ఒక చిన్న శేషు గారు వ్యక్తిగత ఆదాయ పన్ను విషయంలో ప్రస్తుతం అంచనాలు అయితే ఎలా ఉన్నాయి మీ అభిప్రాయం మేరకు దాని అవసరం ఆవశ్యకత ఏంటని అనుకుంటున్నారు ప్రతిసారి వేతన జీవులు ఈ బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు ఆదాయ పన్ను పరిమితిని ఎంతకు పెంచుతారు అనేటటువంటి ఆశతో ఎదురు చూస్తుంటారు మీకు లోక్సభ ఎన్నికలకు ముందు వచ్చినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కానీ ఇప్పుడు తర్వాత వచ్చినటువంటి ఫుల్ బడ్జెట్లో కూడా ఆర్థిక మంత్రి గారు కొంత వెసులుబాటు ఇచ్చారు కొత్త పన్నులు పాత పన్నుల విధానం రెండు రకాల పన్నుల విధానాన్ని తీసుకొస్తూ ఆదాయ పన్ను పరిమితిని మూడు లక్షల రూపాయలకి పెంచారు అంటే మూడు లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు జీరో ట్యాక్స్ పే చేస్తారు బట్ మూడు లక్షల నుంచి ఏడు లక్షలు ఉన్నటువంటి వాళ్ళు ఐదు శాతం చేస్తారు ఏడు లక్షల రూపాయల నుంచి పది లక్షలు ఉన్నటువంటి వాళ్ళు పది శాతం పన్ను చెల్లిస్తారు పదిహేను లక్షలకు ఎబో ఉన్నటువంటి వాళ్ళు ముప్పై లక్షలు ముప్పై శాతం పన్ను చెల్లిస్తారు అనేటటువంటి ఒక స్లాబ్ సిస్టమ్ని తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని చూసాం అయితే మొత్తంగా బడ్జెట్లో మీరు పన్నుల ఏ పన్ను ద్వారా ఎంత ఆదాయం వస్తుందని కనుక చూసినట్లయితే మీకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో చాలా స్పష్టంగా కనపడేది ఏంటి అని అంటే కార్పొరేట్ పన్ను ద్వారా పదిహేడు పైసలు ఆదాయం వస్తే ప్రభుత్వానికి ఒక రూపాయిలో అదే జీఎస్టీ ద్వారా పద్దెనిమిది పైసలు ఆదాయం వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా హయ్యెస్ట్ ఎక్కువ ఇన్కమ్ సోర్సు గవర్నమెంట్కి వస్తుంది అది దరిదాపు పంతొమ్మిది శాతం వస్తుంది అంటే ఇన్కమ్ ట్యాక్సే హయ్యెస్ట్ రెవెన్యూ కాంట్రిబ్యూటర్ ఇన్ ద బడ్జెట్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఒక రూపాయి ఆదాయంలో పద్దెనిమిది పైసలు ఒక ఇన్కమ్ ట్యాక్స్ ద్వారానే వస్తుంది అనేటటువంటి విషయాన్ని గమనించాలి ఇప్పుడు ఈ ఈ పన్ను సంస్కరణలు వచ్చిన తర్వాత భారతదేశంలో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ నెట్ పెరిగింది అంటే పే చేసేటటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది అది పనుల సరళీకరణలు కావ కావచ్చు లేకపోతే వచ్చినటువంటి టెక్నాలజీ సిస్టంలో కావచ్చు గతంలో పన్ను ఎగవేత ఎక్కువగా ఉండేది ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ లాంటి పేమెంట్స్లలో ఎక్కువగా ఉండేటటువంటి దగ్గర ఇప్పుడు కొంత పన్ను ఎగవేత ట్యాక్స్ అవైజన్స్ తగ్గిపోయాయి కాబట్టి ట్యాక్స్ నెట్వర్క్ పెరిగింది ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయం పెరిగింది ఫైనల్గా బడ్జెట్లోకి వచ్చేసరికి ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా వచ్చేటటువంటి ఆదాయమే ఎక్కువగా మనకి కనపడుతుంది ఆ అప్పులు తర్వాత వడ్డీల ద్వారా వచ్చేదానికంటే సెకండ్ హైయెస్ట్ మొత్తం బడ్జెట్లో అంటే ఒక రూపాయిలో వచ్చేటటువంటి మొత్తం ఆదాయంలో సెకండ్ హైయెస్ట్ కాంట్రిబ్యూటర్ మనకి ఇన్కమ్ ట్యాక్స్గా కనపడుతుంది అది దరిదాపు మనకి పంతొమ్మిది పైసలు వస్తున్నట్లుగా మనకు కనపడుతుంది కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్స్ పెరిగాయి భారతదేశంలో రైట్ ప్రసాద్ గారు ప్రస్తుతం దేశంలో అందరినీ కలవర పెడుతోంది ద్రవ్యోల్బణమే వడ్డీ రేట్లు మొదలు ఆర్థిక విధాన నిర్ణయాలన్నీ కూడా దాని కేంద్రంగానే ఉంటున్నాయి ఇన్ఫ్లేషన్ పెరిగితే వడ్డీ రేట్లు ఎక్కడి నుంచి ఎక్కువ తెచ్చిస్తారని మరి దాని కట్టడికి బడ్జెట్ ద్వారా అసలు మనం ఏం చేయొచ్చు అంటారు కూడా కేంద్ర ప్రభుత్వం చేయగలిగింది ఏంటంటే తన యొక్క పాలసీని ఫిజికల్ గా కాంట్రాక్టరీగా పెట్టాలా ఎక్స్పాన్షనరీగా పెట్టాలా లేదా న్యూట్రల్ గా ఉంచాలని ఆలోచిస్తుంది తప్పితే ఇన్ఫ్లేషన్ అడ్రస్ చేయవలసింది ఆర్బీఐ అవుతుంది మానిటరీ పాలసీ డబ్బు సప్లై పెంచితే ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని తగ్గిస్తే తగ్గుతుందని చెప్తుంటారు అందువల్ల మనం చేయవలసింది ఏంటంటే ప్రజలలో నుంచి వచ్చే సేవింగ్స్ ఆర్బీఐలోకి వస్తే ఆర్బీఐ కనుక లోన్ ఇస్తే కనుక ఆటోమేటిక్గా జీడిపి పెరుగుతుంది జీడిపి పెరిగితే ఇన్ఫ్లేషన్ పెరగకుండా మొత్తం డబ్బు సర్దుకుంటుంది అందువల్ల మనం ఇక్కడ చూడవలసింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ద్వారా ఇన్ఫ్లేషన్ అడ్రస్ చేస్తుందంటే సాధారణంగా అవకాశం ఉండదు ఇన్ఫ్లేషన్ ఆర్బీఐకి వదిలిపెడుతుంది ఇక చూడవలసింది ఏంటి అంటే దేశంలో ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగత నిరుద్యోగం చాలా బ్రహ్మాండంగా ఉంది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని అడ్రస్ చేయాలి అంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయవలసిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంటుంది ఈ బడ్జెట్లో నూటికి నూట పది పాడు నేను చెప్పగలను ఖచ్చితంగా దానిపైన చర్యలు ఉండి తీరతాయి అది ఎలా ఉంటుంది అంటే రకరకాల మార్గాలు ఎందుకంటే రోడ్లు వేస్తే కనుక చాలా మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది చిన్న చిన్న ఉద్యోగాలైనా చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం చూస్తే ఈ సంవత్సరంలోనే రోడ్ల కోసం పెట్టిన బడ్జెట్ లో నవంబర్ వరకు కేవలం ఫిఫ్టీ ఫోర్ పర్సెంటే ఖర్చు పెట్టారు రైల్వేస్ ఒక్కదాని మీద మాత్రమే ప్రధానంగా ఖర్చు పెట్టింది అరవై ఏడు పర్సెంట్ వరకు ఖర్చు పెట్టారు రేషియో ప్రకారం కరెక్ట్ గా అలా కాకుండా డిఫెన్స్ లో చూస్తేనేమో ఆత్మ నిర్భర్ భారత్ అని చెప్పిన బడ్జెట్ లో పెట్టిన క్యాప్ ఎక్స్పెండిచర్ లో ఫార్టీ టూ పర్సెంట్ పెట్టారు ఇలా అలాగే స్టేట్స్ ఇచ్చింది చూస్తేనేమో ఫార్టీ నైన్ పర్సెంట్ ఇచ్చారు అరవై ఏడు పర్సెంట్ ఇవ్వాల్సింది ఇలా ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన బాధ్యత చేస్తే గ్రోత్ పరుగులెత్తడం ఖాయం ఇకపోతే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసినట్లయితే ప్రజల చేతుల్లోకి డబ్బులు ఎక్కువ వస్తే వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా డిస్క్రిషనరీ అమౌంట్ పెరుగుతుంది అలా పెరిగితే కన్సంప్షన్ పెరుగుతుంది ప్రస్తుతం భారతదేశాన్ని బాగా పీడిస్తున్నటువంటి కారణమైన అంశం ఏది అంటే ఖచ్చితంగా కన్సంక్షన్ తగ్గడం అంటే ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గుడ్స్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ లో కూడా కొద్దిగా ఖర్చులు పెరగటం మూలంగా ఆడంబరాలకు పోయి ఖర్చు ఖరీదైన ఫుడ్ తినుబండ కన్నా పొదుపులో తినటం మొదలుపెట్టారు దాని మూలంగా ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీ మొత్తం కూడా విపరీతంగా స్ట్రెస్ లోన్ అవుతుంది అంటే ఇప్పుడు ఏం చేయాలి కొత్తగా ఉద్యోగాలు రూపకల్పన చేయాలి కొత్తగా ఇన్సెంటివ్స్ ప్రొడక్షన్ లింక్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి క్యాపెక్స్ పెంచాలి ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నవి వాళ్ళ దగ్గర డబ్బులు కూడా పుష్కలంగా ఉన్నాయి కాబట్టి బడ్జెట్లో చేయాలి ఇలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి అంటే ఇప్పుడు కూడా చేయవలసిన నాలుగు అంశాలు ఊరికే ప్రధానంగా నేను స్పృశిస్తాను అందులో ఒకటి ఎకనామిక్ అండ్ టెక్నికల్ ఇన్నోవేషన్ ఇప్పుడు కూడా ఫైనాన్స్ సెక్టర్లో ఒక జాబ్ వస్తే పది మంది కన్స్ట్రక్షన్ కంపెనీలో వచ్చిన వాళ్ళకన్నా దాంతో జీడిపితో సమానం అంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తక్కువ వచ్చినా ఫైనాన్స్ మీద ఇన్నోవేషన్ చేయాలి టెక్నికల్ కంటే ఐటీ ఎట్లాగూ చేయాలి నెక్స్ట్ ఇంకొకటి ఎక్కువ మంది బిజినెస్ చేయడానికి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇండెక్స్ లో తగ్గించాలి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మీద ఫోకస్ పెట్టి కొద్దిగా గొప్ప మాట్లాడతారని అనుకుంటున్నాం తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చినప్పటికీ ఎప్పుడైతే మనకు రోడ్ కన్స్ట్రక్షన్ అనేది పెరిగితే కన్స్ట్రక్షన్ వచ్చిన తర్వాత రోడ్స్ వస్తే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడున్నా కూడా ఈజీగా వస్తువులు మూవవుతాయి కాబట్టి దానికోసం ఫోకస్ పెట్టాలి ఆఖరిగా ఇంకోటి ఏంటంటే ఇంటిగ్రేట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని మెషిన్ లెర్నింగ్ ని బాగా పొడిగి పుచ్చుకుంటే భారతదేశానికి తిరుగులేని పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి ఐటీ సెక్టర్ పెరిగితే ఫారిన్ ఎక్స్చేంజ్ విపరీతంగా వస్తుంది పైగా ప్రస్తుతం రూపాయి ఇంకా వీక్ అయింది కాబట్టి ఇంకా విపరీతంగా రాబడి ఇండియాలో కూడా అవకాశం ఉంటుంది ఈ నాలుగు సెక్టర్ల మీద ఉద్యోగ కల్పన కోసం వెసులుబాటు ఇస్తారా లేక కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే సంస్థలు ఏర్పాటు చేస్తారా ఇంకేం చేస్తారో చర్చించబోతారని నా భావన శేషు గారు దేశంలో కొంతకాలంగా నిరుద్యోగ సంక్షోభం ఎక్కువగా నెలకొంది గత చాలా బడ్జెట్లలో దీనిపై కొన్ని నిర్ణయాలు తీసుకున్నా కూడా పరిస్థితులు ఎక్కడా కూడా పెద్దగా మార్పు వచ్చింది అయితే లేదు ఇక్కడైనా ఏం జరగాలంటారు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతున్నటువంటి ఇన్ఫ్లేషన్ రెండోది పెద్ద ఎత్తున అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇండియాలో ఇండియన్ ఎకానమీలో ఉండటం మూడోది ఫా రూపాయి వాల్యూ పెద్ద ఎత్తున పడిపోతున్నటువంటి సందర్భం లాస్ట్ బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో నైపుణ్యాల అభివృద్ధికి ఉద్యోగ కల్పనకు చాలా పెద్ద మొత్తంలో ప్రాధాన్యత ఇచ్చారు దరిదాపు ఈ ఈ వీటి ఈ రెండింటి కోసమే రాబోయే ఐదు సంవత్సరాల్లో నా రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడంతో పాటు ఉద్యోగాల కల్పన కోసం ఒక మూడు కొత్త స్కీమ్స్ని తీసుకొచ్చారు నైపుణ్యాల అభివృద్ధి కోసం ఒక రెండు స్కీమ్స్ని పట్టుకొచ్చారు మీకు ఎం జాబ్ క్రియేషన్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక స్కీమ్ తీసుకొచ్చారు సపోర్ట్ టు ఎంప్లాయర్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చారు తర్వాత ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్ అనేటటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చారు ఈ మూడు స్కీమ్స్తో పాటు దేశవ్యాప్తంగా ఒక వెయ్యి ఐటీఐలను ఏర్పాటు చేయాలి స్కిల్ డెవలప్మెంట్ కోసం దాంతోపాటు రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలలో ఒక కోటి మందికి యూత్కి ఇంటర్నర్షిప్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు అంటే ఈ ఈ కార్యక్రమాలన్నిటి ఉద్దేశం ఏంటి అంటే దేశంలో స్కిల్ డెవలప్మెంట్ చేయడం ఒకటైతే రెండోది ఉపాధి ఉద్యోగ అవకాశాలను పెంచాలనేటటువంటి ప్రయత్నాలు కానీ ఈ సంవత్సర కాలంలో వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ మూడు స్కీమ్ ఈ మూడు స్కీమ్స్ ప్లస్ ఆ రెండు స్కీమ్స్ సక్సెస్ అయినట్లుగా మనకి కనపడట్లే ఎందుకు అని అంటే మనకి చాలా స్పష్టమైనటువంటి సర్వేలు గణాంకాలు మన ముందున్నాయి ఎన్ఎస్ఎస్ఓ సిక్స్త్ రౌండ్ సర్వేలో పిఎల్ఎఫ్ఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏందంటే భారతదేశంలో నిరుద్యోగిత రేటు త్రీ పాయింట్ టూ పర్సెంట్ అని అని చెప్తుంటే కానీ సెంటర్ ఫర్ మానిటరింగ్ ఇండియన్ ఎకానమీ అనేటటువంటి సంస్థ ఏం చెప్తుంది అంటే భారతదేశంలో ఇప్పటికీ తొమ్మిది పాయింట్ రెండు శాతం నిరుద్యోగిత ఉంది గత జులై రెండు వేల ఇరవై నాలుగులో ఏడు శాతం ఉంటే అది జూన్కు వచ్చేసరికి తొమ్మిది పాయింట్ రెండు శాతానికి పెరిగింది భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగిత రేటు పెరుగుతుందని సెంటర్ ఫర్ మానిటరింగ్ ఇండియన్ ఎకానమీ చెప్తుంటే మరొక వైపు ప్రభుత్వ సంస్థ అయినటువంటి పీరియాడికల్ లేబర్ ఫ్రేమ్వర్క్ సర్వే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కేవలం త్రీ పాయింట్ టూ పర్సెంటేజ్ భారతదేశంలో నిరుద్యోగుతుందని చెప్తున్నారు ఈ ఇది ఇది ఒక కాంట్రిడిక్షన్స్ మనకు కనపడుతున్నప్పుడు కూడా గత బడ్జెట్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పైన స్కిల్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టినప్పటికి కూడా అవి కూడా మెటీరియలైజ్ అవ్వలేదు కార్యరూపంలోకి రాలేదు కాబట్టి గత గుణపాఠాన్ని అయితే గత బడ్జెట్లో ఇంపార్టెన్స్ ఇచ్చినా మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయలేకపోయినాం కాబట్టి ఆ స్థాయిలో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరగలేదు కాబట్టి ఈసారి నిరుద్యోగిత రేటును తగ్గించడానికి న్యూ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి పాత పద్ధతుల్లో కాకుండా ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ ఒక కొత్త ప్రోగ్రామ్స్ ఏం తీసుకొస్తారు అది ఎంఎస్ఎంఈల ద్వారానా లేకపోతే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటం ద్వారానా లేకపోతే ఉపాధి హామీ పథకం లాంటి పథకాలకు మరింత ప్రాధాన్యత ఇవ్వటం ద్వారానా మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ని కొత్తవి తీసుకురావడం ద్వారానా ఎట్లా ప్రభుత్వము పెరిగిపోతున్నటువంటి నిరుద్యోగాన్ని తగ్గించాలనేది రాబోయేటటువంటి బడ్జెట్లో ఒక కనెక్ట్ చేస్తే బాగుంటుంది లేకపోతే అది తీవ్రమైనటువంటి ప్రభావంగా మారేటటువంటి అవకాశం కూడా కనబడుతుంది ప్రసాద్ గారు వచ్చే బడ్జెట్లో ప్రజాకర్షక పథకాలను ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా ప్రజాకర్షక పథకాలు యూజువల్గా బడ్జెట్లో రావండి ప్రజాకర్షక పథకాలు అంటే వస్తే ఇస్తే కొద్దిగా ఇన్కమ్ ట్యాక్స్లో కొద్దిగా కంటి తుడుపు చర్యలాగా కొద్దిగా గొప్ప వెసులుబాటు ఇవ్వచ్చేమో కానీ అంతకన్నా పెద్దగా కన్సెషన్లు ఉండవు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మేజర్ రిఫార్మ్స్ వస్తాయి ట్యాక్స్ స్లాబ్ ఎక్సెంప్షన్ రేటు విపరీతంగా పెంచేస్తారనుకోవటం అందన ద్రాక్ష పండు అటువంటి అవకాశాలు ఉండవు ఇక్కడ ఒక్క విషయం ఖచ్చితంగా గమనించాలి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ముందున్న పెద్ద లక్ష్యం ఏంటంటే జీడిపి పెరగాలి జీడిపి పెరగాలంటే కొద్దిగా ఒక మాట చెప్పాలి ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషన్ అని చెప్తామండి దాని మీద దృష్టి పెట్టాలి పెడుతున్నారు కూడా ఖచ్చితంగా అది ఏమవుతుందంటే జీడిపి వన్ పర్సెంట్ పెరగాలంటే మనం ఎంత పర్సంటేజ్ ఆఫ్ టోటల్ మనీ ఇండియాలో చూస్తే జీడిపిలో ఎంత పర్సెంటేజ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని చెప్తా ఉంటుంది అది ఒకప్పుడు సెవెన్ టైమ్స్ ఉండేది అంటే వన్ పర్సెంట్ జీడిపి పెట్టాలి అంటే దాని దాదాపుగా సెవెన్ పర్సెంట్ జీడిపిలో అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే కానీ వచ్చేది కదా వేస్టేజ్ ఉండేది ఈ కేంద్ర ప్రభుత్వం కొద్ద గొప్ప వచ్చిన తర్వాత దిద్దుబాటు చర్యలు చేపట్టడంతో ఆ ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో ఫోర్ కు వచ్చేస్తుంది అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు నాలుగు పర్సెంట్ కనుక జీడిపిలో పెట్టుబడి పెడితే ఒక పర్సెంట్ జీడిపి పెరుగుతుంది మొన్న ఫైవ్ పాయింట్ ఫోర్ వచ్చింది కాబట్టి ప్రపంచం ఈ వారం ఈ సంవత్సరం మొత్తానికి కలిపి సెవెన్ పర్సెంట్ రావాలి అంటే మనం దాదాపుగా ట్వంటీ ఎయిట్ థర్టీ పర్సెంట్ పెట్టాలి ఇప్పుడు ఈ బడ్జెట్ లో ముందు చూస్తే మనకి ఈ మధ్య కాలంలో చూస్తే థర్టీ ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ద బడ్జెట్ లాస్ట్ ఇయర్ బడ్జెట్ లో థర్టీ ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వరకు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ క్యాపెక్స్ కోసం ఖర్చు పెట్టింది ఆ ప్రపోషన్ కంటిన్యూ చేయాలి అంటే ఇప్పటి వరకు వాడిన క్యాపెక్స్ అంతా వెంటనే డిప్లాయ్ చేయాలి అది చేస్తారు అని అందరూ నమ్ముతున్నారు కొద్దిగా టెన్ పర్సెంట్ లేకపోయినా దాదాపుగా నైన్టీ పర్సెంట్ కి వెళ్ళిపోతారు అని ఆశిస్తారు వడ్డీ రేట్లు తగ్గాలంటే ఆర్బిఐ రేటు తగ్గిస్తే వడ్డీ రేట్లు తగ్గుతాయండి బడ్జెట్ లో వచ్చేది మాక్సిమం ఏమొస్తుంటే రుణాల మీద మీరు కట్టే వడ్డీకి వెసులుబాటు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్స్ లో కొ ఎక్కువ ఇస్తారేమో కానీ బడ్జెట్ లో వడ్డీ రేట్ల గురించి చర్చ ఉండదు ఇవి వాహనాలకు ఆల్రెడీ పీయూష్ గోయల్ గారు మనం చెప్పడం జరిగింది ఇంకా కొత్త కన్సెషన్ ఏమి ఇవ్వకర్లేదు ఉన్న కన్సెషన్స్ చాలు ఉన్నటువంటి కన్సెషన్ కూడా మళ్ళీ రెన్యూ కూడా చేయక్కర్లేదు అని చెప్పారు కు సంబంధిస్తే లేకపోతే మీరు నేను మనం విద్యుత్ వాహనాలు వాడుకుంటుంటే ఇప్పటికే కన్సెషన్స్ బ్రహ్మాణంగా ఇచ్చారు వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు ఇంట్రెస్ట్ కడితే లోన్ తీసుకుంటే అది ఎగ్జమ్షన్ ఇచ్చారు డిప్రిసియేషన్ కూడా యాక్సలరేటెడ్ డిప్రిసియేషన్ ఇచ్చి దాదాపుగా ఫార్టీ పర్సెంట్ వరకు ఎగ్జామ్ చేస్తున్నారు అంటే ఎంతో వెసులుబాటు ఆల్రెడీ ఏర్పాటు చేయబడింది మైగ్రేట్ అవ్వను ఎలక్ట్రిక్ వెహికల్స్ కి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం దాదాపుగా లేదు శేషు గారు వన్ వార్డ్ చెప్పండి వచ్చే బడ్జెట్ సామాన్యులకు ఆశాజనకమా కాదా యా ఇప్పుడు దేశంలో జరుగుతున్నటువంటి సంస్కరణలు అసమానతలను పెంచుతున్నటువంటి నేపథ్యంలో బడ్జెట్లో సంక్షేమానికి కూడా పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది రైట్ ప్రసాద్ గారు శేషు గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి ఇది నేటి ప్రతిధ్వని నమస్తే